మంధని అని ఒక గ్రామం చూడడానికి చిన్న గ్రామం కానీ ఎప్పుడైనా మంధని మాత్రం వెళ్ళి తీరాలి మీరు మంధని వెళ్ళకపోతే మాత్రం ఏదో దోషం చేసినట్టే అసలు చూసి తీరాలి అక్కడ లక్ష్మీదేవి వెలిసింది ఎంత చమత్కారంగా ఉంటుందో తెలుసా దేవాలయం మీరు దేవాలయం ప్రాంగణంలో వెనక తలుపు తీసుకుని ఒడ్డున నిలబడితే ఆ వెనక ఉన్నటువంటి సరోవరం కనుచూపు మేర ఉంటుంది చెరువు ఎంతంత తామరలు వికసిస్తాయంటే ఇంతంత తామర పూలు వికసిస్తాయి అవే తీసుకొచ్చి అక్కడ లక్ష్మీదేవికి పూజ చేస్తారు ఇంకా చమత్కారం ఏమిటంటే అక్కడ ఒక దక్షిణామూర్తి దేవాలయం ఉంది దక్షిణానికి తిరిగి ఉంటుంది శివలింగం దక్షిణానికి తిరిగి ఉన్నటువంటి శివలింగం దగ్గరికి ఇప్పటికీ కూడా బ్రహ్మాండమైనటువంటి నాగుపాం తిరుగుతూనే ఉంటుంది అందరికీ దర్శనమిస్తూ ఉంటుంది మందని పరమాద్భుతం గోదావరి ఒడ్డున కోరి కోరి వెలిసి